రెండు మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలు రైతులకు తీవ్ర నష్టాన్ని మిగులుస్తున్నాయి. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో కురిసిన వర్షానికి వ్యవసాయ మార్కెట్ యార్డులోని కొనుగోలు కేంద్రంలో ధాన్యం తడిసిపోయింది. ఆరబోసిన ధాన్యం దగ్గరికి అనేలోపే వర్షం కురుస్తోందని, వర్షానికి ధాన్యపు గింజలు తడుస్తూ మొలకలొస్తున్నాయని రైతులు వాపోతున్నారు. తడిసి మొలకలు ఎత్తుతున్న ధాన్యానికి చేసేదేం లేదని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలని కోరుతున్నారు.
సాధించి.
మూడు సార్లు నాని.
మూడు సార్లు నాన్నే.
మీ బాధలు చెప్పురావా విలేకరు సాబు.
నానుడు ఆ సాముడిగా మునుడేమైనా బంధు.
మూడు సార్లు నానిందా?
నాతోనే మొలకలు వస్తున్నాయి.
ఒక ఐదు నిమిషాలు కూర్చో.
కానీ ఐదు బస్తాలు అంటే అటాయించాను.
ఇక రారా.
నేనెక్క ఆడరు.
చూస్తలేము ఎక్కడ ఏం జరిగింది అనేది అన్ని చూడనే పడుతుంది.
అయ్యా మరి ఇప్పుడు గివి వడ్లు సీఎం కూడా చూస్తాడు కదా, ఇట్లా వర్షం పడ్డది, అకాల వర్షం పడ్డది, వడ్లు నానిందని.
సరే పోతుంది కదా దుర్గడ్డ అనేది అంతా.
మరి
ఎందుకు మనకు మనకు మన కొరకు చేస్తాడా? ఎంత నష్టమా లాభమా ఇది మనకి ఏందనేది.
వారి
పదకొండు గంటలకు పడ్డ వానకు మొన్న నాన్నాయి, మళ్ళీ నిన్న పడ్డది, నిన్న నాన్నాయి, మళ్ళీ ఇలా మధ్యాహ్నం వచ్చింది, మొత్తం వరదలు అయినాయి, అన్ని వడ్లన్నీ నాన్నాయి, మొలకలు వచ్చినాయి.
దా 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 దా
ఇక మాకు ఏం చేస్తారో న్యాయము ఏందో ఇక అది ఎవరు మార్కెట్ వాళ్ళు ఏం చెప్తారో చూడాలి.
కొనాలే వడ్లను అంతే. ఇక నేర్పుడు అయితే కుదరదు. ఇక నేర్పుడు అయితే అసలే కుదరదు. నేర్పి మేము అట్లా ఈ సగం నేర్పే వరకే రానేవైతే ఈ సగం నాణ్యే, మళ్ళా సగం నాణ్యమైతే ఈ వెండు లేదా వెండు లేదు.
మళ్ళీ వాన అవి ఎండుతలేవు,
ఇలా తీసి తరల పోసినావా, తరల పోసి మళ్ళీ దగ్గర అన్న అందామన్న వరకే మళ్ళా రానే.
మళ్ళీ వాన
మళ్ళీ ఇదే పని మాకు ఈ వారం రోజులు ఇదే పని అయితే ఎట్లా? వారం.
వారం వారం అయింది. హుస్నాబాదే.